హాజరై మేము చెప్పే విషయాన్ని వినడానికి వచ్చినందుకు కూడా ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడానికి సహకరించిన వాళ్ళందరికీ కూడా పోలీస్ శాఖ వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఇక్కడికి వచ్చింది 5 విషయాల గురించి చెప్పడానికి నేను. ఒకటి, గుడుంబ కానీ, గాంజాయి కానీ, లేదా ఇంకేదైనా డ్రగ్స్ కానీ, ఇంకేమైనా చెడు అలవాట్లు ఉంటే వాటిని మన గ్రామం నుంచి ఏ విధంగా పారద్రోలాలి, వాటిని ఎలా వెళ్ళగొట్టాలి, మన గ్రామంలో అవి లేకుండా ఏ విధంగా ఉండాలి అనేది ఒక విషయము. రెండో విషయం వచ్చేసి కొత్త వ్యక్తులు ఎవరైనా మన గ్రామానికి వస్తున్నారా, దాని తర్వాత వాళ్ళు వస్తే వాళ్ళని మనం గుర్తించేది ఎట్లా, దొంగతనాలు జరగకుండా ఉండాలంటే మనం ఏం చేయాలా, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా కొత్త వ్యక్తులు వస్తే వాళ్ళని మనం సమాచారాన్ని పోలీసుకు అందజేయాలి అనే విషయాన్ని గురించి చర్చించడానికి రెండో విషయం. మూడో విషయం వచ్చేసి సైబర్ నేరాలకు సంబంధించి మనకు అవగాహన, అంటే సైబర్ నేరాల అవగాహన అంటే ఏంటంటే అసలు సైబర్ నేరం మన దగ్గర జరగకుండా ఉండాలంటే మనం ఏ విధంగా ఉండాలి, ముందు ఎటువంటి జాగ్రత్తలు పాటించినట్టయితే సైబర్ నేరాలు జరగకుండా ఉంటాయి అనే విషయం గురించి చర్చించడానికి. ఒకవేళ సైబర్ నేరం జరిగినట్టయితే మనం తర్వాత యాక్షన్ ఏం చేయాలి, ఏది చేస్తే మన డబ్బులు పోయిన డబ్బులు కూడా వచ్చే అవకాశం ఉన్నది అనే విషయం గురించి తెలియజేయడానికి మూడో విషయం. నాలుగో విషయం వచ్చేసి మనకు రోడ్డు భద్రత మాసోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి మనం అందరం కూడా పొద్దున్న లేస్తేనే వాహనాన్ని వినియోగించి రోడ్డు మీదకి ఎక్కుతూ ఉంటాం. వాహనం ఉన్నా లేకపోయినా రోడ్డుపైకి వస్తూ ఉంటాం. అంటే ఏ వెహికల్ వచ్చినప్పుడు, ఏ వెహికల్ నడిపినప్పుడు మనకి ఎటువంటి కాగితాలు ఉండాలి, మనం ఏ విధంగా రోడ్డు మీద ముందుకు సాగాలి అనే విషయాల గురించి పూర్తి అవగాహన గురించి. ఐదో విషయం వచ్చేసి నెక్స్ట్ మనకు వచ్చే ఎలక్షన్ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి. వాటిలలో మన పాత్ర ఎట్లా ఉంటుంది దాని గురించి కొంచెం చర్చించడానికి, 5 విషయాల గురించి చర్చించడానికి నేను మీ దగ్గరికి రావడం జరిగింది. దాంట్లో ఇప్పుడు మొదటి విషయం వచ్చేసి మనం అనుకున్నట్టుగానే గుడుంబ కానీ గంజాయి కానీ మీ విలేజ్లో ఉన్నాయా లేవా అనేది మీకే తెలుసు మాకంటే ఎక్కువ. అంటే ఇప్పుడు గుడుంబ అనే దాన్ని ఎట్లా తయారు చేస్తారు మీకు తెలుసు. ప్రతి ఒక్క వ్యర్థ పదార్థము అంటే చెప్పులు కావచ్చు, కవర్లు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, ఆ బెల్లము, ఈ స్ఫటిక అనేటివి మొత్తం నానబెట్టి అది మొత్తం కుళ్ళిపోయి దాని నుంచి ఒక రకమైన వాసన, ఒక రకమైన గ్యాస్ అనేది రిలీజ్ అవుతున్నప్పుడు దాన్ని తీసుకొని వచ్చి వేడి చేసి ఆ ఆవిరి నుంచి వచ్చే దాన్ని ఒక కుండలో లేదా ఒక బౌల్లో పట్టుకొని దాన్ని గుడుంబగా అది మత్తునిస్తుంది అని చెప్పి అందరికీ వంచుతూ ఉంటారు. అంటే ఆ చెత్త నుంచి వచ్చే రసాయనాలు అవన్నీ కూడా గుడుంబలో మొత్తం కూడా ఉంటాయి. అప్పుడు ఏం జరుగుతుంది, ఖచ్చితంగా మన ఆరోగ్యం అనేది ఖరాబ్ అవుతుంది అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గుడుంబ తయారు చేయడాన్ని మేము ఎట్లా ఒప్పుకోము. అదేవిధంగా గుడుంబ ఎవరైనా అమ్ముతున్నట్టు మాకు దొరికినా, తాగుతున్నట్టు దొరికినా కూడా మేము వాళ్ళ మీద చట్టరీత్యా కేసులు చేస్తాము, 100% చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అట్లాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా బంద్ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉన్నది. రెండు, గాంజాయికి సంబంధించి మనం అనుకుంటూ ఉంటాం, మన ఊళ్ళో గాంజాయి తాగే వాళ్ళు చాలామంది పిల్లలు ఉన్నారు, మా పిల్లలు తాగర్లే, మా పిల్లలు తాగర్లే, మాకెందుకులే అని అనుకునే సందర్భం ఉన్నది. కానీ ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఇప్పుడు ఒక వ్యక్తి, కొత్త వ్యక్తి ఇక్కడికి వస్తే అతని ఊరికి చెందినోడు కాదు, లేకపోతే ఈ రాష్ట్రానికి చెందినోడు కాదు, ఈ ప్రాంతానికి చెందినోడు కాదు అని మనం ఎట్లా గుర్తిస్తాం అంటే వాళ్ళకున్న అలవాట్లను బట్టి చూసి, వాళ్ళ వేషధారాన్ని బట్టి చూసి, వాళ్ళ భాషను బట్టి చూసి మనము ఆ విషయాన్ని గుర్తిస్తాం. అది ఎట్లా వస్తాయి? మన ప్రాంతంలో ఒక చిన్న పిల్లగాడు, ఫర్ ఎగ్జాంపుల్ 1990 సంవత్సరంలో పుట్టిన ఒక పిల్లగాడు ఇప్పుడు ఒక 40 సంవత్సరాల వయసుతో ఉంటే, 35 నుంచి 40 సంవత్సరాల వయసుతో ఉంటే అతన్ని ఈ పలానా ప్రాంతం కూడా ఎట్లా గుర్తుపట్టగలుగుతాం? ఒకటే విషయం ఏంటి అంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని చూస్తూ వాళ్ళ మాట తీరు కానీ, వాళ్ళ వేషధారణ కానీ, వాళ్ళ సంస్కృతి కానీ అనేది వాళ్ళకి అలవాటు అవుతుంది. ఆ అలవాటు.
జానపద జన జీవన జవలీలు జాలువార కవి గాయక వైతాళిక కలలా మంజీరాలు.
కలలా మంజీరాలు, కలలా మంజీరాలు.
జాతిని జాగృత పరచ గీతాల జన జాతర అనునిత్యం నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ,
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం. ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, పలు జిల్లల నీ పిల్లల ప్రణమిల్లును శుభతరుణం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
సిరి వెలుగులు విరజిమ్మి సింగరేణి బంగారం, అనువనువున ఖనిజాలే నీ తనువుకు సింగారం,
నీ తనువుకు సింగారం, నీ తనువుకు సింగారం.
సహజమైన వన సంపద సకనైన భూముల పొద సిరులు పంట సారమున్న నాగానియ కదనీయత. జై తెలంగాణ, జై జై తెలంగాణ.